మనందరికీ కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ వస్తుందని డాక్టర్లు చెప్పగా ప్రజల్లో చాలామంది భయం ఉండి తింటమే మానేస్తున్నారు.
అవును డాక్టర్ గారు, నేనైతే మా అమ్మ ప్రసాదం పెడితే కూడా అమ్మ కొలెస్ట్రాల్ నాకొద్దు నాకొద్దు అని అంటూ ఉంటాను.
అవును, దీని అందరూ సత్యం అనుకుంటారు, కానీ ఇది వాస్తవంగా కొబ్బరికి కొలెస్ట్రాల్కి అసలు సంబంధమే లేదు. కానీ ఇది అసత్యం.
నిజంగా దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందా డాక్టర్ గారు?
కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ పెరగదు. కొబ్బరిలో కొలెస్ట్రాల్ అనేది జీరో. ఏ వృక్ష సంబంధమైన ఆహారాల్లోనూ కొలెస్ట్రాల్ ఉండదండి. ఇది అందరికీ బహుశా మరి తెలుసో తెలియక ఇలాంటి విషయాలు ప్రచారంలోకి వచ్చాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసినా, ఏ న్యూట్రిషన్ పుస్తకంలో చూసినా కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఎంత అని కొడితే సున్నా అని వస్తుంది. ఒక్క మిల్లీగ్రామ్ కూడా కొలెస్ట్రాల్ ఉండదండి.
నిజంగా సున్నా.
కానీ తెలియక ఇట్లాంటివి ప్రచారంలోకి రాబట్టి మంచి కొబ్బరిని, ఆరోగ్యాన్ని ఇచ్చేదాన్ని, బలాన్ని ఇచ్చేదాన్ని అందరం భయంతో తినటం మానేసి దూరం అవుతున్నాం. మరి అలాంటి కొబ్బరి అనేది ఏమాత్రం కొలెస్ట్రాల్ ఉండదు, జీరో. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. కొలెస్ట్రాల్ ఒక పది మిల్లీగ్రాములు ఉందని ఏమన్నా చూపించండి, కొన్ని కోట్లు బహుమతి మీకు ఇవ్వచ్చు. కానీ ఎక్కడ ప్రపంచం అంతా వెతికినా ఎన్ని సంవత్సరాలు చేసినా ఉండదు. ఇది సైంటిఫిక్గా వృక్ష సంబంధమైన ఆహారాల్లో కొలెస్ట్రాల్ ఉండదని మరి న్యూట్రిషన్ వారంతా ఇచ్చిన సర్వే ప్రకారం ఉన్న సమాచారం అన్నమాట. ఇది కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉన్నది వాస్తవం అయితే ఇండియాలో కొబ్బరి ఎక్కువగా తినే రాష్ట్రం ఏదో చెప్పండి మీరు.
కేరళ.
ఇది అందరికీ తెలుసు. మరి ఆ లెక్కని ఇండియా మొత్తంలో గుండె జబ్బులు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏదై ఉండాలి?
కేరళ అయి ఉండాలి.
కానీ ఇండియా మొత్తంలో అతి తక్కువ గుండె జబ్బులున్న ఫస్ట్ స్టేట్ కేరళ. కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉండదు, కొబ్బరిలో యాంటీ కొలెస్ట్రాల్ పదార్థాలు ఉంటాయి. అందుకని మనలో ఉన్న ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా క్లీన్ చేసేవి అందులో ఉన్నాయని సైంటిఫిక్గా కూడా కేరళ సైంటిస్టులు, బయోకెమిస్టులు కూడా ప్రూవ్ చేశారు. అందుకని అవి సైంటిఫిక్ ఎవిడెన్స్ అంత ఉందన్నమాట వీటి మీద. అందుకనే ఇది ఏనాడో మన ఋషులు చెప్పిన సంస్కృతి. కొబ్బరిని ప్రతి శుభకార్యంలో కొట్టి నలుగురికి పంచమన్నారు, నలుగురిని తినమన్నారు. ఎందుకంటే మేధాశక్తికి, తెలివితేటలకి కొబ్బరి మించిన ఆహారం ఇంకొకటి లేదు. మనిషి అంటే మనసు ప్రధానమైన వాడు. ఆ మనసు బాగుండాలంటే కొబ్బరి అన్నిటికంటే బెస్ట్ అని. చివరికి మన సంస్కృతి ఎంత గొప్పదో చూడండి. చివరికి అమ్మాయిని పెళ్లి చేసేటప్పుడు కూడా చేతిలో కొబ్బరికాయ పెట్టి మరీ పెళ్లి చేశారు, కానీ ఏ కోడిగుడ్లో పెట్టి చేయలేదు కదండి. అంటే అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారు ప్రతి కార్యానికంటే? ఈ రూపంలో తింటారు, ఆరోగ్యానికి మంచిది, కొట్టి తినండి అంటే జనాలు వినరు. అందుకని పూజలకి, నోములకి, వ్రతాలకి అన్నిట్లోనూ వస్తువు కొనుక్కున్నా, శుభకార్యం జరుగుతున్నా, ఏదన్నా మనం ప్రార్థించినా నెరవేరాలంటే మొక్కులు తీర్చుకోవడానికి కూడా కొబ్బరికాయ. అట్లా అందరికీ తినిపించండి, పంచండి అని ఆచారం అన్నమాట. అంచేత కొబ్బరిని అనుమానించొద్దు. జీరో కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు కూడా తినొచ్చు, కొలెస్ట్రాల్ లేని వారు తిన్నా రాకుండా ఉంటుందన్నమాట. ఇది సత్యం.
ఇదైతే నిజంగా అపోహే. మనందరం కొలెస్ట్రాల్ ఉంటుంది అనుకున్న కొబ్బరిలో జీరో కొలెస్ట్రాల్ అంట.
మా అపోహకి ఇంత అవగాహన ఇచ్చినందుకు చాలా చాలా thanks doctor గారు.
ధన్యవాదాలమ్మా.